కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి విబి నిర్మలా గీతాంబ అన్నారు. తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన కమ్యూనిటీ మధ్యవర్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ల సేవలను సద్వినియోగం చేసుకోవాలని warangal జిల్లా ప్రధాన న్యాయమూర్తి విబి నిర్మలా గీతాంబ పిలుపునిచ్చారు. గురువారం ఉదయం న్యాయమూర్తి warangalలోని దయానంద్ కాలనీ మరియు శాయంపేటలోని పోతన గ్రంథాలయాలలో ఏర్పాటు చేసిన కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ కుటుంబ సభ్యుల మధ్య గాని, ఇద్దరు వ్యక్తుల మధ్య గాని మధ్య వచ్చే వివిధ రకాల తగాదాలను కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ల ద్వారా పునః పరిష్కరించుకోవచ్చని తెలిపారు. న్యాయరంగానికి సంబంధించిన సంస్థలు కాకుండా కమ్యూనిటీ మీడియేటర్లతో వివాదాలను పరిష్కరించడానికి గల కారణాన్ని న్యాయమూర్తి వివరించారు. కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లలో న్యాయమూర్తులు ఉండరు కాబట్టి అక్కడ ఒకవేళ వివాదం పరిష్కారం కానట్లయితే తిరిగి వివాదం కోర్టుకి వచ్చినప్పుడు కమ్యూనిటీ మీడియేటర్ల ముందు వ్యక్తులు మాట్లాడిన అంశాలు కోర్టుకు తెలియదు కాబట్టి నిష్పక్షమైన తీర్పు వెలువరించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వివాదంలో ఉన్న వ్యక్తులు కమ్యూనిటీ మీడియేషన్ వ్యవస్థలను నిర్భయంగా వినియోగించుకోవచ్చని తెలిపారు. ఈ మీడియేషన్ విధానంలో శిక్షణ పొందిన మధ్యవర్తులు ఆయా కమ్యూనిటీలకు సంబంధించిన పెద్దవారే ఉంటారు కాబట్టి వారి అనుభవంతో వివాదాలను పరిష్కరిస్తారని ఆశాభావాన్ని ఆమె వ్యక్తం చేశారు. ఈ విధంగా కమ్యూనిటీ మీడియేషన్లో పరిష్కారమైన వివాదాలను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా లోక్ అదాలత్ అవార్డు జారీ చేయిస్తామన్నారు. ఈ అవార్డుకి అప్పీలు ఉండదని, ఇది అంతిమమైన తీర్పు అని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge M Sai Kumar, Dayanand colony మధ్యవర్తిత్వ కేంద్ర మీడియేటర్లు Konreddy Mallareddy, A Rajendra Prasad, G Jaggarao, S Satyanarayana మరియు ఆయా ప్రాంతాల కమ్యూనిటీ మీడియేటర్లు, కాలనీవాసుల మీసాల ప్రకాష్, వెంకటేశ్వర్లు, రవికుమార్, దీనా అశోక్, వసుంధర, షాకీరా, అరుణ, సుభాషిణి, రాణి, వెంకటేశ్వర్లు, రాజేష్, మస్తాన్ పాల్గొన్నారు.